తెలంగాణలో హైదరాబాద్లో బోనాల పండగకి ఒక ప్రత్యేకత ఉంటుంది. బోనాల పండుగ అంటే జోగినీలకు, శివశక్తులకు, పోతరాజులకు కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. మరి నిన్న జరిగిన రథయాత్రలో కావచ్చు, మొన్న జరిగిన కళ్యాణంలో కావచ్చు, వాళ్ళకి ఎలాంటి ప్రాధాన్యత లేదు. మరి అదేవిధంగా నిన్న కూడా ఏదో గొడవ జరిగిందంట. సో దాని గురించి అసలు మ్యాటర్ ఏం జరిగిందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి అందరికీ.
నమస్తే నాన్న.
అసలు ఏం జరిగింది ఇక్కడ టెంపుల్లో కానీ ఏ టెంపుల్లో అయినా బోనాల పండగకి మీకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. సో ఏమైందంటారు, నిన్న ఏదో గొడవ జరిగిందంటే ఇక్కడ నైట్?
రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వానికి మా యొక్క నమస్కారము. అండ్ మా శివశక్తుల సంఘానికి, పోతరాజుల సంఘానికి మా యొక్క నమస్కారము. మేము కొన్ని పూర్వకాలం నుంచి మా పెద్దవాళ్ళు చేసే పూజలు ఇప్పుడు మేం చేస్తున్నాము. మాకు గత సంవత్సరము జరిగిన మంచి ఈ బల్కంపేటలో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు వీళ్ళుండే మాకు మంచి అరేంజ్మెంట్ చేసిరు. మంచి ఈ సంవత్సరము మమ్మల్ని ఒక దర్శనము మాకు లేదు, ఒక స్థానం ఇక్కడ లేదు, స్టేజ్ పైన మాకు అలౌమెంట్ లేదు, టెంపుల్లో మాకు అలౌమెంట్ లేదు. శివశక్తి శివశక్తులు నిన్న మేము ఇక్కడ నుంచి రథోత్సవం వెళ్తుంది. రథోత్సవం వెళ్తుంటే సుమారు తొమ్మిదిన్నర టైం ఈవినింగ్ తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరకి బ్యాండ్ మేళాలు, డీజే డప్పులు ప్రతి ఒక్కటి ఆపిచ్చేసిర్రు. తొమ్మిదిన్నరకే తొమ్మిదిన్నరకి ఆపేసేస్తే మేమేం అడిగినామంటే ఈ గుడి ఈవో గారిని, ఈ గుడి మెంబర్స్ని, అక్కడ పోలీస్ వాళ్ళు ఉంటే బండికి అడ్డంగా నిలబడ్డాం మేము శివశక్తులం అందరం. మనం ఒక నార్మల్ ఒక అబ్బాయి అమ్మాయి పెళ్లిలకు బరాత్లకు పన్నెండు గంటల వరకు పర్మిషన్ ఉంటుంది. అలాంటిది లోకాన్ని లోకమాత బల్కంపేట బావిలో కూర్చొని ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుతుంది. ప్రతి ఒక్క స్టేట్లలో భూకంపాలు వచ్చి ఎంతో మంది చచ్చిపోతున్నారు. ఆ ఎక్కడెక్కడ చచ్చిపోతున్నారు. మన తెలంగాణలో ఇప్పటి వరకు ఎలాంటిది లేదు. ఎందుకు? మేము చేసే పూజలు, ఈ పబ్లిక్ చేసే పూజలు, ఈ గవర్నమెంట్ చేసే పూజలు కాదు, ఎమ్మెల్యేలు ఎంపీలు చేసే పూజలు కాదు. నిన్న మేము అమ్మవారికి డీజేలు అంటే తాగిన వాళ్ళు ఆడతారు కాబట్టి మీరు డీజేలు పెట్టకుండా మేము ఒప్పుకున్నాం, బ్యాండ్ వద్దన్నాం. అట్లీస్ట్ గుడిలో మోగే తమల బాజ కూడా అమ్మవారికి లేదు. అమ్మవారికి ఎందుకు అంత గతి పట్టింది? ఇరవై కోట్లు మీరు శాంక్షన్ చేసిర్రు, నాలుగున్నర కోట్లు శాంక్షన్ చేసిర్రు, ఏం చేసిర్రు అని మేము అడిగితే ఒక్కసారి చూడండి, ఈ దెబ్బలు చూడండి, మమ్మల్ని పిచ్చి కుక్కల్లాగా ఇగో చూడండి, పిచ్చి కుక్కలను కొట్టినట్టు ఏది చూపేయండి ఇక్కడ రండి, ఎంత మందిని పిచ్చి కుక్కలను నిమలగా
ఇగో ఇట్లా దొబ్బకండి దొబ్బకండి.
ఆమెది చేయి చూపి మాకంటూ ఒక స్థానం లేదా? మేము మనుషులం కాదా?
తల కూడా పలగొట్టారు.
మా మేము మనుషులం కాదా?
దూరం నుంచి వచ్చాము. అంటే మనం చూసుకున్నట్టయితే అమ్మవారి ప్రతిరూపాలుగా భావిస్తాం మన తెలంగాణలో.
మేము చూపించుకొని ప్లేస్ చూడండి, ఇంత ఘోరంగానా, ఇంత ఘోరంగానా?
మళ్ళీ ఎవరో కాదు, పోలీసు వాళ్ళే కొట్టింది.
మేము మనుషులం కాదా?
పోలీసు వాళ్ళే కొట్టింది, ఎవరో కాదు.
మాకు విలువ లేదా? మేము ఏం పాపం చేస్తున్నామండి? ఎక్కడ ఎక్కడెక్కడైనా మేము గంటలు గంటలు దేవుణ్ణి మమ్మల్ని ఆహ్వానించుకొని మేము పీటలు కూర్చొని అమ్మవారు బల్కంపేటకి వెళ్ళి ఆ నీళ్లు చల్లుకుంటే మీరు మంచిగా అవుతారు, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, ఆ ఈ దుష్ట శక్తులు అవి ఇవి దూరం అవుతాయి. కానీ మేము ఇక్కడికి పబ్లిక్ని తీసుకొస్తే గుడి డెవలప్మెంట్, ఒక సీఎం గారితో డెవలప్మెంట్ కాదు, ఒక ఎమ్మెల్యేతో డెవలప్మెంట్ కాదు, ఒక కానిస్టేబుల్తో కాదు. అదే బోనము మీరు జోగినీలు కాదు, మీరు శివశక్తులు కాదంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎత్తండి అండి, టోపీలు తీసి సుట్టబట్ట పెట్టి బోనం ఎత్తండి మాలాగా. మీరు మీరు పట్టు వస్త్రాలు దేనిక మీరు ఎవరు? మీరెవరు?
మీ ఇంట్లోకి వెళ్ళి తెస్తారు.
మేము ఎట్లకెళ్ళి తెస్తారు మీ ఫస్ట్ వస్త్ర ఫస్ట్ వస్త్రాలు? మేము ఒక బోనం ఎత్తుకొని ఎండనక వాననక ప్రతి ఒక్క గుడి గోపురాలకు మా ఇంట్లో వాళ్ళు మమ్మల్ని ఒప్పుకోకున్నా, మా ఫ్యామిలీస్ మమ్మల్ని ఒప్పుకోకున్నా, మమ్మల్ని దునియా టార్చర్ పెట్టినా మాకు ఇంట్లో ప్రశాంతత లేదు, గవర్నమెంట్తో ప్రశాంతత లేదు, పబ్లిక్లో లేదు. మరి ప్రతి ఒక్క శివశక్తిని గుర్తించి ఒక పార్క్ తెచ్చి అందరినీ ఎన్కౌంటర్ చేయండి మమ్మల్ని. శివ శివశక్తులతోని ట్రాన్స్ అండ్ జోగులతో కదా ఎన్కౌంటర్ చేయండి మమ్మల్ని.
గతంలో గతంలో ఎల్లమ్మ తల్లి గతంలో ఎల్లమ్మ తల్లి ఎన్నో బాధలు పడ్డది. ఇప్పుడు ఎల్లమ్మ తల్లి దేవుడు వాళ్ళ యొక్క దేవతల రూపాలు ఉన్నారు, వాళ్ళు అక్కడ ఉన్నారు. మా అలాంటి శివశక్తులను ఇంత బాధ, ఆ దేవత ఎంత బాధపడ్డది, ఇంత బాధ మమ్మల్ని పెడుతున్నారు. మేము ఇప్పుడు ప్రైవేట్ పార్ట్స్ కూడా ఓపెన్ చేసి చూపించుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందంటే ఇదంతా గవర్నమెంట్ అండి. లాస్ట్ టైం కూడా ఇక్కడే జరిగింది మాకు. అసలు ఎవరు ఒక మనిషిని కొట్టే రైట్స్ ఎవరు ఇచ్చారు? అంత హీనంగా జుట్లు బట్టి తిప్పి కొట్టేంత రైట్స్ ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చిర్రు గవర్నమెంట్కి? అసలు మాకు అర్థంగా లాఠీ చార్జ్ ఎందుకండి?
అసలు లాఠీ చార్జ్ ఎందుకు చేస్తారు?
మేము దొంగలమా? మేము లంగలమా?
లాఠీ చార్జ్ మేము నక్సలైట్లమా?
మేము ఏం దొంగతనం చేసినాము?
మేము దొంగలమా? మేము దొంగతనం చేశామా?
మేము దేవుని ఊరేగింపులలో అసలు
మేము నక్స ఇదే సీతక్క, ఇదే రేవంత్ రెడ్డి మన మేడారంకి పెట్టిన ఖర్చు గుడికి ఎందుకు పెట్టలేదు? గుడికి సెక్యూరిటీ ఎందుకు లేదు?
అంటే వాళ్ళ సొంత నియోజకవర్గాలు ఉంటే వాళ్ళు చేస్తారు, లేకుంటే చెయ్యరా?
సెక్యూరిటీ ఎందుకు లేదు? ఒక స్టేజ్ మీదకి ఒక ఎమ్మెల్యే ఎంపీ వెళ్తేనేమో చుట్టుముట్టు మీకు తాళ్ళు కావాలి, బందోబస్తు కావాలి. ఒక శివశక్తి బోనంకి సెక్యూరిటీ ఎందుకు లేదు? ఒక పటం వేసుకుంటే మేము మాకు షెడ్లు ఇవ్వట్లేదు, మాకు షెడ్లు బంద్ చేసిరు. అదే షెడ్లలో మేము గత two thousand three two thousand టూలో మేము పటాలు వేసి బోనాలు అంగరంగ నిన్న ఒక థర్టీ పర్సెంట్ బోనాలు అమ్మవారికి చెందలేదు. ఎందుకు చెందట్లేదు? పబ్లిక్ అడగండి. పబ్లిక్ నిన్న సాటిస్ఫాక్షన్ ఉన్నారా ఈ అమ్మవారి కళ్యాణంతో? ముసలోళ్ళని కొట్టిరు రాత్రి, ఆడవాళ్ళని కొట్టిరు, బేవసాయి పడిపోయారు. ఇదే మేము ఇక్కడ ఎస్ఆర్ నగర్ పిఎస్కి నైట్ వెళ్ళినాం ఈ దెబ్బలతోని. మాకు ఒక ఫస్ట్ ఎయిడ్ చూపించలేదు, మా కేసు అర్ధ గంట వరకు మా కేసు తీసుకోలేదు. పోనీ రాత్రి కేసు ఇచ్చినా ఇంతవరకు మాకు పిఎస్ నుంచి కాల్ రాలేదు. ఎందుకు? మేము అంత చుక్క మా ఓట్లు పనికిరావా? మేము ట్రాన్స్ అయినా సరే మీకు ఓట్లేస్తున్నాం రా, మీకు మేము ఓట్లేస్తున్నాం, మా బాధ ఏందో మేము పడుతున్నాం రా. సత్యానాశ అయిపోతుంది గవర్నమెంట్. ఈ government
Down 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 down.
ఈ గవర్నమెంట్ మాత్రం సర్వనాశనం అయిపోతుంది. ఈ Yellamma.
తల్లి సత్యంగా బల్కంపేట బావిలో ఉన్న ఎల్లమ్మ తల్లి అయితే ఈ గవర్నమెంట్ సర్వనాశనం అవుతుంది. మొన్న గోల్కొండ జగదాంబిక దగ్గరికి పోయినాం మేము. గోల్కొండలో కూడా మాకు ఎలాంటి ప్రొటెక్షన్ లేదు. ప్రతి ఒక్కడు గంజాయి దాగి వస్తాడండి, మా పైన యాసిడ్ వస్తారు. ఇదే నెలలో మా వాళ్ళు ఎనిమిది మంది చనిపోయారు.
లాస్ట్ టైం సికింద్రాబాద్ జాతర ఇగో నాకు ప్లేట్ కొట్టారు ఇగో సికింద్రాబాద్ జాతరలో.
ఎందుకు? మాకు అమ్మ అమ్మ అయ్యా ఎవరు దిక్కులేరు, దిక్కులేరని మమ్మల్ని చంపేస్తున్నారు. ఎట్లా పడతారు
ఇలాంటివి ఎన్ని అవుతున్నాయి. ఇట్లాంటి వాటికి ఎవరు రెస్పాన్సిబుల్ కాదండి. మేము ఏదైనా మేము నిలబడి మేము అడిగి కరెక్ట్ న్యాయం కోసం అడిగే లోపు మా మీద ఇట్లా లాఠీ చార్జీలు చేస్తారు. మాకు జరిగిన అన్యాయాల గురించి అడిగితే మీకు ఇంతే కదా.
అంటే గవర్నమెంట్ మీ దృష్టిలో ఎట్లా ప్రవర్తిస్తే బాగుంటుంది అనుకుంటారు?
గవర్నమెంట్? ప్రతి ఒక్క దైవ దేవ మాకు ఎండోమెంట్ ఎందుకండి? మాకెందుకు ఎండోమెంట్? మాకు అవసరం లేదు. ఎవరి కోసం ఈ ఎండోమెంట్? ఎవరి కోసం? మాకు ప్రొటెక్షన్ లేదు. మా శివసత్తుల బోనాలు, అమ్మవారు డప్పు సప్పులతోని బావిలో బా అసలు సీఎం కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, కానిస్టేబుల్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, ఈ గుడి ఈవో కానీ బల్కంపేట ప్రత్యేకత తెలుసా మీకు? అమ్మవారి కోసం మీకు తెలుసా? మమ్మల్ని అడగండి మేము చెప్తాము, మమ్మల్ని అడగండి మేము చెప్తాము. మీకేం తెలుసు? అమ్మవారు బావిలో నుంచి ఎట్లా వెళ్ళింది తెలుసా? ఒక డప్పు సప్పులతోని, ఒక పోతురాజుతోని, ఒక జోగినితోని, ఒక బయలవారితోని, డప్పు సప్పులతోని పటమెక్కి అమ్మవారి బావిలో నుంచి బయటకు వెళ్ళింది. రాత్రి అమ్మవారి రథో శోభయాత్ర, శోభయాత్ర మీ జోబులో నుంచి పెడుతున్నారా పైసా శోభయాత్రకి? ఏ ఎమ్మెల్యే ఎంపీ మీ పది రూపాయలు మీ సొంత పైసా ఖర్చు పెడుతున్నారా? పబ్లిక్ పైసా, పబ్లిక్ పైసా, మా పైసా, పబ్లిక్ పైసా. వేలాల జిల్లాలకు కాదు డిస్ట్రిక్ట్స్లకు మేము వెళ్ళి మంచి చెడు చెప్పి అక్కడ పబ్లిక్ని ఇక్కడ వచ్చి అమ్మవారి పవిత్రత మేము చూపిస్తున్నాం. ఆ నిన్న ఈ శోభయాత్ర వెళ్తుంటే ఇంత దొడ్డు తాడు పెట్టుకున్నారు. మీ సెక్యూరిటీ, మీ స్వార్థం, మీ మంచి కోసం. మరి పబ్లిక్ ఎలాంటి ప్రొటెక్షన్ ఎందుకు లేదు? కొట్టడమే ప్రొటెక్షనా? నా ఇద్దరు చచ్చిపోయారు అంటారు. మేము చంపమని చెప్పినామా? మేము మీ సెక్యూరిటీ కరెక్ట్ ఉంటే ఎందుకు చస్తారు? మీ సెక్యూరిటీ కరెక్ట్ ఉంటే ఎందుకు చస్తారు? మాకు ఇది జస్టిస్, మాకు న్యాయం చెయ్యాలి. చెయ్యకపోతే హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ, గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్క స్టేట్ పడిపోతుంది.
కావాలి కావాలి
మాకు కావాలి,
కావాలి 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 కావాలి.
కావాలి. ఇంకొకటి, మాకు ఈ గుడి ఈవో, గుడి మెంబర్స్ నైట్ మమ్మల్ని కొట్టి చంపుతుంటే ప్రతి ఒక్కరు గుడి మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు మేమేం చేసిన తప్పు సరే ఆ పోలీసులకు తెలియదేమో, అందరికీ తెలియదు. గుడి వాళ్ళకు తెలుసు. ప్రతి ఒక్క సంవత్సరం మేము వచ్చి పటాలేసి ప్రతి ఒక్క సంవత్సరం మేము బోనాలు ఎత్తుకుంటామని. మరి గుడి వా గుడి ఈవో ఏం చేస్తుంది? పోయినసారి ఉన్న ప్రొటెక్షన్ మాకు ఇప్పుడు వెళ్ళలేదు. తలసాని శ్రీనివాస్ యాదవ్కి మేము కాళ్ళు మొక్కుతాం, ఎందుకంటే మాకు పాస్ ఇచ్చిండు, ప్రత్యేకత దర్శనం చేపించిండు, మాకు ప్రతిదీ మా అనుకూలంగా సికింద్రాబాద్ కానీ ఇక్కడ కానీ. మరి ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక వచ్చిన క్షణం నుంచి మర్డర్లు, వచ్చిన క్షణం నుండి సావులు, వచ్చిన క్షణం నుంచి ఒకటే రక్తపాతాలు. ఆ గంజాయి కొడుకులు ఇదే హైదరాబాద్ లో మమ్మల్ని రెండు మూడు సార్లు పట్టుకొని బ్లేడ్లు చూపించారు, మా దగ్గర పైసలు కూడా చెప్తున్నారు. మేము మా బాధ ఎవరికి చెప్పుకోవాలండి? మాకు అమ్మనా అయ్యనా అన్నదమ్ములు మేము ఎవరికి చెప్పుకోవాలి? మీరు చెప్పుకుంటే మీరు మాకు ఏం చేస్తున్నారు? మాకొకటే ప్రతి ఒక్క గుడి దగ్గర మాకు ప్రత్యేకత దర్శనం, మాకు ప్రత్యేకత క్యూ లైన్స్ మాకు ఒక రోజు కేటాయించండి. అక్కడ నార్మల్ ఎవరు నార్మల్ పబ్లిక్ బోనాలు చేయకూడదు. మా శివశక్తులకే బోనాలు చేసేది ఒక రోజు మాకు కేటాయించండి. మాకొకటి మీ డిపార్ట్మెంట్ లో మంచి మంచి శివశక్తులను మమ్మల్ని సమకూర్చుకోండి, మాకొకటి ఇవ్వండి. మాకు ప్రతి మేము కొమరెల్లి కొండపోచమ్మ
రైట్.
అంటే అదేవిధంగా ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుతుంది కదా, కళ్యాణానికి పట్టు వస్త్రాలు మీరే తీసుకొస్తారు.
అన్నా అన్న ఆగు ఆగు. ఒక నిమిషం.
బట్ ఈసారి మాత్రం గవర్నమెంట్ తీసుకొచ్చింది. అదేవిధంగా జోగినీలు కానీ శివశక్తులను కానీ అమ్మవారిని కళ్యాణం కళ్యాణం చేసుకుంటారు కదా.
ఆహా, అది కాదు అది కాదు అన్నా అన్న, ఒక నిమిషం అన్న.
సో ఇక్కడ స్టేజ్ పైన మీ వాళ్ళు ఎవరు కనిపించలేదు.
ఏ వద్దు వద్దు వద్దు.
సో దానికి
ఈ సంవత్సరము స్టేజ్ పైన మా వాళ్ళని ఎవరికి లేదండి. స్టేజ్ ఎందుకండి? స్టేజ్ ఎందుకు? ఈ సంవత్సరము కళ్యాణంకి రాకుండా లేట్ అయిపోయినాం మేము.
అది కమిటీలో వీళ్ళని చేర్చి
మమ్మల్ని క్యూ లైన్స్ అన్నారు, అక్కడ చూపించారు, ఇక్కడ చూపించారు, మమ్మల్ని కళ్యాణం వరకు చేరకుండా చేసిండ్రు. ఎందుకు మా పైన అంత కక్ష? ఎందుకు? మేము ఎవరికి పాపం చేసినాం? ఎవరికి మేము అన్యాయం చేసినాం?
మీరు పది కంపెనీలో మీరు ఉండాలని.
మేము మనస్ఫూర్తిగా ఒక మనిషిని దీవిస్తే వాళ్ళ ఇల్లు పైకి లేస్తుంది. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు. మా చేతితో ఒక కాయిన్ ఇస్తే సిరి సంపదలు పుడతాయి. మేము ఎవరికి పాపం చేస్తున్నాం? ఇదే పబ్లిక్ ని జోగినీస్తో మీకు ఏం ప్రాబ్లం అవుతుంది అడగండి. పబ్లిక్ రిపోర్ట్ తీసుకోండి, మీరు తీసుకోండి.
ఒక నిమిషం అండి, గవర్నమెంట్ మారుతుంది, మంత్రులు మారుతారు, ఎమ్మెల్యేలు మారుతారు, కానీ మేము అందరూ మారుతారు, కానీ మేము మారము. మా మా గొంతులో ఊపిరి ఉన్నంత వరకు కూడా మేము ఈ శివస్థానం మోసుకొని ఉండవలసిందే, ఈ బోనాలు చేసుకుని ఉండవలసిందే. ఇట్లాంటి మా కోసం ఒక సపరేట్ ఏదైనా చేయకపోతే మాత్రం ఇది పద్ధతి కాదు. మీరు మాకు చేస్తే చేయండి, లేకపోతే లే చేయకండి, నో ప్రాబ్లం.
అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా మీరు, నైట్ వాళ్ళు రియాక్ట్ అయిన తీరు ఏముంది, ఎట్లా ఎట్లా ప్రవర్తించారు అక్కడ?
రియాక్ట్ అయినాయి. నాకు ఫోన్ ఇవ్వండి, నా ఫోన్ ఎవరి దగ్గర ఉంది? మీరు ఒక్కసారి చూడండి ఏ విధానంగా
ఏ ఫోన్ చేయండి ఏరియా.
ఎవరికి ఇచ్చిన ఫోన్ నాది
గ్రూప్లో లింక్ ఉంది, ఓపెన్ చేయి, లింక్ ఓపెన్ చేయి. గ్రూప్లో లింక్ ఓపెన్ చేయాలి.
చూడండి ఏ విధానంగా ఎంత దౌర్జన్యం. ఆ మమ్మల్ని కుక్కలను కొట్టినట్టు ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిండ్రు, ఉరికిచ్చి ఉరికిచ్చి మమ్మల్ని. మంచిది కాదు. మమ్మల్ని చేసుకున్న ప్రతి ఒక్కడు సర్వనాశం అయిపోతాడు, సర్వనాశం.
బయట పబ్లిక్ కాదు, పోలీసు వాళ్ళే చేసింది అంతా.
ప్రతి మాకు సపోర్ట్ చేయని ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కార్పొరేటర్స్ కానీ, ఇదే బల్కంపేట్ కార్పొరేటర్ ఏం చేస్తున్నాడు, బల్కంపేట్ లీడర్ ఏం చేస్తున్నాడు? ఆ వీళ్ళంతా మమ్మల్ని కొడుతుంటే ప్రతి ఒక్కరు చూస్తున్నారు, వెళ్ళిపోయారు. మాకు కావాలి, మాకు దీనికి డిపార్ట్మెంట్.
Sir camera
అదేదో ఛానల్
ఇట్లా ఆన్ చేయి, రొటేట్ ఆన్ చేయి.
అదేదో ఛానల్ ఉంది, అది ఛానల్ ఉంది ఆల్రెడీ.
ఆహా, రొటేటర్ ఉంటే ఆన్ చేస్తే తక్కువ వస్తుంది.
చూడండి ఒక్కసారి, ఇవి దెబ్బలేనా? మేము మనుషులమా ఏంటి? చూడండి ఇంత ఘోరము, ఇంత ఘోరము చూడండి.
ఉండు ఉండు ఉండు.
మా నడుముల పైన, మా కాళ్ళ పైన, మేము మనుషులమే కదా. చూడండి ఈ అమ్మాయికి నెత్తి పలికింది రా.
బయట వాళ్ళు ఎవరు కాదు, పోలీసు వాళ్ళే.
ఒక్క మాట, మేము మా ఇంట్లో వాళ్ళం కాదనుకొని ఈ బతుకు మేము బతుకుతుంటాము.
చూడండి
మా ఇంట్లో మమ్మల్ని ఒక మాట అన్నారు, ఒక దెబ్బ వేయరు. ఇంతగానో కొట్టే రైట్స్ ఎవరు ఇచ్చారు గవర్నమెంట్కి?
ఒక్క నిమిషం,
ఈ పోలీస్ వాళ్ళకి ఎవరు ఇచ్చారు?
ఒక్క నిమిషం, ఏ ఒక్క నిమిషం. నైట్ లేడీస్ ని కూడా కొట్టారు, బాయ్స్ ని కూడా కొట్టారు. బాయ్స్ ఆల్రెడీ పెట్రోల్ కూడా పోసుకున్నారు, వాళ్ళ పేపర్ కూడా తీసుకోలేదు.
నైట్ పిఎస్ దగ్గర పెట్రోల్ పోసుకొస్తుంది.
ఇక్కడ చూడండి వీడియో వస్తాను చూడండి.
కొంచెం జరగమని నడుపు, కొంచెం జరగ.
ఇదంతా అంటే ఆడోళ్ళని ఒక తీరే చూస్తారు, మొగోళ్ళని ఒక తీరే చూస్తారు, మమ్మల్ని కూడానా? అంటే మా మూడు బట్టలు మీరు కట్టాడా రాజకీయం చేసుకుంటా? ఇదేనా?
నైట్ మేము పిఎస్కి వెళ్తే పిఎస్లో కూడా మాకు ఫస్ట్ ఎయిడ్ ఇవ్వలేదండి. మేము అంత పనికిరాని మనుషులమా ఈ సమాజానికి? మేము అందరం అనుకుంటున్నాము ఇదే సికింద్రాబాద్ గోల్కొండ మా శివశక్తులం ఎవరం మేము బోనాలు ఎత్తుకోవద్దు అనుకుంటున్నాము.
ఇదిగో పిఎస్కి వెళ్ళిన వీడియో, ఇదిగో పిఎస్ వీడియో.
ఎవరు మాకు చూడండి పిఎస్ వీడియో చూడండి. మేము నైట్ పిఎస్కి వెళ్ళిన వీడియో. మాకు ఎలాంటి ఫెసిలిటీ లేదు, మాకు ఎలాంటివి ఏమీ లేవు. ఎందుకంటే మేము మనుషులం కాదా? ఇంతమందికి దెబ్బలు తిన్నారు. మా అమ్మాయ్యే మమ్మల్ని కొట్టారండి. మీరు ఎవరు కొట్టడానికి? లాఠీ చార్జ్ దేనికి ఇస్తారు? లాఠీ చార్జ్ పర్మిషన్. మేము తీవ్రవాదులమా? మేము నక్సలైట్లమా? ఏమైనా హిందూ ముస్లిం గొడవ జరిగిందా ఇక్కడ? చెప్పండి, ఎందుకు ఇచ్చారు? మాకు తెలియాలి. లాఠీ చార్జ్ పర్మిషన్ ఎవరు ఇచ్చారు మా పైకి? మాకు అది తెలియాలి.
చాలా మంది మనం చూసుకున్నట్టయితే పోలీస్ స్టేషన్ భద్రత కల్పిస్తుంది, ఎవరికైనా న్యాయం చేస్తుంది అనే ఉద్దేశంతో ఉంటది. భద్రంగా చూస్తే జనాల్ని అనేది తెలుసు, కానీ ఇట్లా మరీ ఇంత దారుణంగా బిహేవ్ చేస్తారని ఎవరికి తెలియదు. సో మనం చూసుకుంటే ఏందైతే నార్మల్ గా మేము ఏం తప్పు చేసినామని చెప్పేసి మమ్మల్ని ఇంతగానం టార్చర్ చేసి ఇంతగానం కొట్టిరని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. సో నిన్న పిఎస్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ హాఫ్ అన్ అవర్ వరకు కూడా కేసు నమోదు చేయలేరంట.
ఏమంటారా వాడు? ఏం రా వాడు? చూసావా?
సో గవర్నమెంట్ మంచి రూల్స్ తెచ్చి కొంచెం వాళ్ళకు అమ్మవారు అమ్మవారిని ఆవహించుకుంటారు కాబట్టి అమ్మవారిని ఎట్లయితే పూజిస్తామో మనం వాళ్ళని పూజించకపోయినా సరే కానీ గౌరవించే ప్రయత్నం అయితే చేయాలి నిజంగా.
ఆఫ్ చేసావా?
వదిలేసిన పోలీసు పోలీసు
ఆన్ చేయండి, నేను ఒక పిల్లని చూపిస్తాను.
ఎంతమంది జోగినీలు ఉన్నారు ఇంకా?
ఒకసారి ఆన్ చేయండి. ఏ నాన్న ఒకసారి ముందరికి రా.
లాగే లాగే.
ఒకసారి మమ్మల్ని చూడండి, కుంటుకుంటా పర్సనల్ ప్లేస్ కూడా కొడతారా?
నా వీళ్ళ పొరుగు ఎవరు రాండి.
మొత్తం లోపల పార్ట్స్ దగ్గర కొడతారా?
పర్సనల్ పార్ట్లో కట్టె పెట్టి కూర్చోడం, కొట్టడం ఇంత దౌర్జన్యమా?
కింద పంట పెట్టి కొడతారా? ఇదేనా మీరు చేసేది? మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆడవాళ్ళని కూడా కొట్టారు. మరి ఇదేంది రాజకీయమేనా అసలు? ఇది గుడి దగ్గర కూడా మీ రాజకీయమేనా చెప్పండి.
చూడండి నైట్ నైట్ నేను ఒక్కదాన్ని కూర్చుంటే చూడండి, డిపార్ట్మెంట్ యూనిఫామ్ ఉన్న డిపార్ట్మెంట్, యూనిఫామ్ ఉన్న డిపార్ట్మెంట్ కట్టెలేపి చూడండి,
వారే వా, ఎంత ఘోరం.
కొంచెం వెనక జరుగునైనా
చూడండి
కాలు
జర జరుగు.
యూనిఫామ్ ఉన్న డిపార్ట్మెంట్.
పట్టుకుంటే కూడా కొట్టారు.
ఆ వీడియోస్ మాకు షేర్ చేయండి.
చూడండి ఎలా లాఠీ చార్జ్ చేస్తున్నారు, ఎలా కొడుతున్నారు.
కాకా పొజిషన్ కొంచెం
డీజే బండ్లల్లో ఉన్న పిల్లలను కూడా కొడుతున్నారు, డ్రైవింగ్ చేసే పిల్లలను కూడా కొడుతున్నారు.
పోతరా చేసుకునే వాళ్ళనయ్యా, చిన్న చిన్న పిల్లల్ని పోతరాజులు ఇట్లా మెడలు వేసుకొని దిష్టి తెచ్చుకొని వెళ్తారు. పోతరాజులను కూడా కొడతారా? అంటే ఇప్పుడు మమ్మల్ని కొడితే మీరు దేవుణ్ణి కొట్టినట్టు కాదా? మా కోసం మేము కొట్లాడట్లే, అమ్మవారి కోసమే కొట్లాడుతున్నాం మేము. ఎందుకంటే అమ్మవారిని లేపినప్పుడు సన్నాయి మేళం కొట్టారు, అమ్మవారిని దిగేటప్పుడు కూడా మేము సన్నాయి మేళం కొట్టండి అని అడిగాం. అడిగినంత మాత్రమే మమ్మల్ని కొడతారా?
ఈ గుడి ప్ర ఈ గుడి ప్రత్యేకత
సో మీడియా తరపున మీరు గవర్నమెంట్ ఏం
ఈ గవర్నమెంట్ ఇన్ని
వినండి,
చెప్పాలనుకుంటున్నారు?
చేసి లాస్ట్ వస్తే తొట్టెలు ఎక్కడ పెట్టారు చూడండి,
ఈ గుడి ప్రత్యేకత వినండి. అది అమ్మవారి తొట్టెల
తొట్టెల తొట్టెల
చెత్త కుప్పలు పెట్టారు ఆ తొట్టెలను.
ఇంత ఇంత రంగంగా వేసి ఎక్కడో మూలకు చెత్తకుండా మెయిన్ రోడ్ పైన పెట్టింది. ఇదే అండి మన తెలంగాణ సంస్కృతి, ఈ డిపార్ట్మెంట్ సంస్కృతి.
మన తెలంగాణ పెద్ద పండగ బోనాల పండుగ ప్రత్యేకత అది.
అరే పోలీసులకు చెప్తున్నా, పోలీసులకు సర్వనాశనం అయిపోతారు మీరు.
ఖచ్చితంగా అయిపోతారు.
ఎవరెవరు అన్నారో మీరు సర్వనాశం. మీ ప్రతి ఒక్కరింట్లో మాలాంటి కొజ్జల, మాలాంటి ట్రాన్స్, మాలాంటి జోగినీలు, మాలాంటి శివశక్తులు మీ ఇంట్లో పుడతారు.
మా ఒంటి మీద ఉన్న బంగారం కూడా పోయింది.
ఎమ్మెల్యే ఇంట్లో, ఎంపీ ఇంట్లో, ప్రతి ఒక్కరింట్లో వీళ్ళు పుడతారు. ఒకవేళ మీరు ఒక క్వశ్చన్ వేసి ఇంతమంది ఇంతమంది జోగినీలు, ఇంతమంది శివశక్తులు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఒక బ్రాహ్మణుడు పూర్వకాలం చేస్తే ఇవాళ లక్షల మంది బ్రాహ్మణులు పుట్టలేదా? ఒక్క పోలీసోడు ఉంటే లక్షల మంది పోలీసు వాళ్ళు పుట్టలేదా? ఆ సంవత్సరం సంవత్సరం డిపార్ట్మెంట్ మారుతుంది. అలానే మా శివశక్తులు కూడా పుడుతున్నారు. మీ సైజ్ చాలా గొప్పది కదా, ఒక మిషన్ కనబెట్టండి, టెస్ట్ చేయండి ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళను. శివశక్తి ఉంటే అక్కడే చంపేయండి. శివశక్తి కడుపులో పుడితే చంపండి రా, మీరు నాశమైపోని. రేవంత్ రెడ్డి గారు మీకు మంచిది కాదు, మీరు ఎలా వచ్చారో అలానే నా సర్వనాశం అయిపోతుంది కాంగ్రెస్, సర్వనాశం అయిపోతుంది
జోగినిలో ఉసురు అయితే ఖచ్చితంగా తగులుతుంది మీకు.
సార్ మీడియా తరపున మీరు గవర్నమెంట్కి చెప్పాల్సింది ఏముంది?
గవర్నమెంట్కి.
మా క్షమాపణ చెప్పాలి.
ఇప్పటికైనా మాకు నిన్న కొట్టిన పోలీస్ డిపార్ట్మెంట్ మాకు క్షమాపణ చెప్పాలి. మేమేం తప్పు చేశాం? మేము రౌడీజం చేశామా? మేము తాగి తందనాలు ఆడామా? అమ్మవారికి డప్పు సప్పుళ్ళు కావాలని అడిగాము, డప్పు సప్పుళ్ళు కావాలని అడిగాము. కొంతమంది పోలీసులను తోశారు మీ వాళ్ళు అంటే మా ప్రాణం మీదకి వచ్చినప్పుడు తోయక తప్పదు. మీ పోలీస్ పైన కూడా ఎవరైనా రాయి కొట్టడానికి వస్తే మీరు ఉరికిపోతారు, కట్టలడ్డం పెట్టుకుంటారు. మా ప్రాణాలకు తెగించి మేము నిల్చున్నాం, మేము ఉరికిపోలేదు. మీరు కుక్కలను కొట్టినట్టు కొట్టినా డేరుగా మేము నిల్చున్నాం. అసలైన పోలీసులు మేము, మీరు కాదు. అసలైన పోలీసులు మా శివశక్తులు. ప్రతి ఒక్క గుడిని కాపాడతారు, ప్రతి ఒక్క పేరెంట్స్ని కాపాడతారు, ప్రతి ఒక్క ఇల్లుని కాపాడతారు, ప్రతి ఒక్క మహిళని కాపాడతారు.
మీరు బ్రతుకుతందుకు మీ జీతాల కోసం మీరు జాబ్ చేస్తారు. మేము ఒక్క రూపాయి ఆశించకుండా మేము దేవుని కోసం పని చేసుకొని బ్రతికే వాళ్ళం. మాలాంటి మమ్మల్ని అట్లా అనొద్దు.
మేము ఇచ్చే ట్యాక్స్, మేము ఇచ్చే ట్యాక్స్ మీ బతుకు, మేము ఇచ్చే ట్యాక్స్ మీ జీతాలు, మా పబ్లిక్ ఇచ్చే ట్యాక్స్ మీరు బతికే బతుకు. అలాంటి మీకే అంత ఉంటే స్వయం కృషితో బతికేటోళ్ళు మాకెంత ఉండాలి, మాకెంత ఉండాలి? కాంగ్రెస్ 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 కాంగ్రెస్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం,
కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్. మేము ఇవాళ అనడానికి కూడా కారణం, కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. మాకు ఎలాంటి గంజాయి కొడుకులు మాకు బ్లేడ్ వేయలేదు, మా వాళ్ళకి యాసిడ్ వేయలేదు, మా వాళ్ళను ఇంత నరకం అనుభవించలేదు మేము. ఈసారి బల్కంపేట్ అమ్మవారు కూడా వీళ్ళని క్షమించదు. మళ్ళా నెల లోపల ఈ బల్కంపేట అమ్మవారు ప్రతి ఒక్క సత్యంగల తల్లి కదా, ప్రతి ఒక్కరికి గుణపాఠం పనిష్మెంట్ ఇస్తుంది. ఇన్ని రోజులు ఇక్కడ తుఫాన్ కానీ భూకంపాలు కానీ రాలే. ఈ సంవత్సరం ఖచ్చితంగా వస్తాయి. మా స్థాపన దాకి ఖచ్చితంగా వస్తాయి. మా రాష్ట్రం పడిపోతుంది, ఈ రాష్ట్రం పడిపోతుంది.
ఇప్పుడు జోగినీలకు కమిటీ ఉంది కదా, సో శ్యామల కానీ నిషాక్రాంతి వీళ్ళందరూ ఎందుకు రాలేదంట?
మేము శ్యామల గారికి నైట్ పోలీస్ స్టేషన్లో నుంచి కాల్ చేశాము, మా పరిస్థితి ఇది అని. అంటే మీరు నేను మేము నోరెత్తినప్పుడు మీరు ఎవరు రాలేదు అన్నది.
ఏయ్ సరే
మేము అన్నాము అదంతా తర్వాత, ఇప్పుడు మా ప్రాణాల మీదకి వచ్చింది అని మేము చెప్పాము. చెప్తే ఇప్పటి వరకు శ్యామలదేవి గారు రెస్పాన్స్ లేదు. నిషాక్రాంతి గారికి చేశాము, చేస్తే అర్ధ గంటలో వస్తున్నా అన్నది ఇప్పటి వరకు రాలేదు. మాకు ఏ పెద్దవాళ్ళు లేరు, మాకు మేము స్వయం కృషిగా కొట్లాడతాము, మాకు మేము ఒక కమిటీ ఏర్పరచుకుంటాము, బతుకుతే బతుకుతాము, సస్తే సస్తాం.
ఒక ప్రా ప్రాబ్లం జరిగింది మాకు. మాకు ఎవరు పెద్దున్నా ఎవరు కూడా ఇట్లాంటి టైంలో వచ్చి ముందు ఎవరు నిలబడరు. ఇదంతా అయిపోయినాక ఒక నెల రోజులకు అయ్యో అయ్యో బిడ్డ ఇట్లా అయిందని అంటారు. కానీ ఎవరు కూడా మాకు జరిగినప్పుడు రారు. కడుపు కాలింది మాకు, దెబ్బ తగిలింది మాకు, కాబట్టి మేము కంపల్సరీ ముందుండి మాది మేము కొట్లాడు.
ఓకే, మీరు మీరు అంటున్నారు కదా శ్యామలదేవి గారు ఎందుకు రాలేరు, ఖాళీ శ్యామలదేవి గారు నూకేశారు, మాకు రక్తాలు రానికి కొట్టారు. ఇక్కడ మీకే అర్థం కావాలి.
శ్యామలదేవి గారు కూడా ప్రతి సంవత్సరము అమ్మవారికి ఒడివాలు తెచ్చి వస్త్రాలు సమర్పిస్తుంది. ఆమెను కూడా రానియకుండా, ఆమెను కూడా స్టేజ్ పైకి రానియకుండా నలభై నిమిషాలు వాంటెడ్లీ ఆమెను కూడా తిప్పి కళ్యాణంకి రాకుండా చేసిరు.
ఆమెను కూడా స్టేజ్ పైకి రానియలేదని మొన్న తిట్టింది. మరి
ఆమె జోగిని ఇన్ని తరాల నుంచి ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఆమె ఈ దేవుణ్ణి చూసుకుంటూ వస్తున్న ఆమెనే కానీ, వైష్ణవి దేవి వైష్ణవి గారే కానీ వీళ్ళకు కూడా దర్శనం కాకుండా స్టేజ్ పైకి ఎక్కనియలే అండి.
గతం
ఆమె మనసు ఎంత బాధపడి ఉంటుంది, ఆమె మనసు ఎంత బాధపడి ఉంటుంది,
గతంలో ఇట్లా జరిగినందుకే శ్యామలదేవి గారు స్థాపిస్తే తెలంగాణ గవర్నమెంట్ పడిపోయింది. ఇప్పుడు ఇంతమంది స్థాపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోదా? మాలాంటి వాళ్ళు ఉసురు ముట్టదా?
అంటే ప్రభుత్వ పరిపాలన బాగాలేదంటారా?
బాగలేదు.
అస్సలు బాగాలేదు.
అయినా ఏం ప్రభుత్వం అండి, మనకు హోం మంత్రే లేడు, హోం మంత్రి లేని రాజ్యం ఇది. ఏం పరిపాలన? ఈ పరిపాలన అవసరం లేదు. ఆ దొంగ బస్సులు ఎవరికి కావాలి? టికెట్ లేని బస్సులు అవసరం లేదు. ప్రజలకు న్యాయం చేయండి. అయినా పబ్లిక్ కి తెలివి లేదు. ఓట్లేసి గెలిపించే ముందు పదిసార్లు ఆలోచించండి పబ్లిక్, పదిసార్లు ఆలోచించండి.
C M C M C M C M C M C M C M C M దొంగల రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం.
దోపిడీ రాజ్యం,
జై తెలంగాణ, జై తెలంగాణ. గుడి వాళ్ళు కూడా మాకు గుడి ఈవో గారు, మేము ఇంత బాధపడ్డాం, మేము ఇన్ని బోనాలు ఎత్తుకుంటాం, మాకు రెస్పాండ్ అవ్వాలి. గుడి మెంబర్స్, గుడి ఈవో గారు మాకు రెస్పాండ్ అవ్వాలి. కారణం ఏంటి? డోల్ చప్పుళ్ళు మేళబాజాలు బంద్ చేయడానికి కారణం మా శివశక్తుల అసోసియేషన్కి నిన్న తలవారు శివగారు అనే పోతురాజు ఒక పేరున్న మనిషి, అతను గావు పడుతుంటే కూడా నెట్టేస్తే అతను కూడా పోలీస్ వాళ్ళతో కొట్లాడారు, అతను కూడా మాట్లాడారు, యూట్యూబ్లలో వచ్చినాయి, అన్నిట్లో వచ్చినాయి. ఒక పోతురాజులకు ఇలువ ఇజ్జత్ లేదు నిన్న అమ్మవారి కళ్యాణానికి, ఓ శివశక్తులకు లేదు, నార్మల్గా వచ్చే పబ్లిక్కి లేదు, ఎవరు సాటిస్ఫాక్షన్ లేరు. ఈ ఇప్పుడు ఇప్పుడు జరిగిన కళ్యాణానికి మాత్రం ఎవరు హ్యాపీగా లేరండి. మాకు వీళ్ళు సమాధానం ఇవ్వాలి. గుడి కమిటీ కూడా
మీ విషయంలో ఎట్లాంటి మార్పులు కావాలి మొత్తం మీద?
మాకు అన్నిట్లో మార్పులు రావాలి. మాకు ఒకవేళ శివశక్తులు ఊగొద్దు, బోనాలు ఎత్తుకోవద్దు, పటాలు వేయొద్దు అంటే మాకు నెలకింత శాంక్షన్ చేయండి, మేము బోనాలు ఎత్తుకోము, మా నెలకింత పంపించండి, మాకు అవసరం లేదు, మా బతుకు మేము బతుకుతాము. మేము ఎక్కంది పటము మీరు ఎక్కుతారా? ఎమ్మెల్యే ఎక్కుతాడా?
మేము బోనాలు ఎత్తుకోము.
ఎంపీ ఎక్కుతాడా? సీఎం ఎక్కుతాడా? పటం మేము ఎక్కుతాము. అమ్మవారు మీ ఇంట్లో మీ ఒంట్లో వస్తుందా? మా ఒంట్లో ఆహ్వానించుకుంటాము. ఒక బోనము దీపము మేము అక్కడ ముట్టించుకొని ఆరారు గంటలు నాన్ స్టాప్ గా మేము ఆడుకుంటూ వస్తే అఖండ దీపం వెలుగుతుంది. మీరు ఒక్కసారి ఒక బోనం ఎత్తుకొని చూపించండి, ఒక దీపం నెత్తి మీద పెట్టుకొని చూపించండి.
ఏమండి ఒక్క మాట, ఎంత కమర్షియల్ గా మారిందండి దేవస్థానం. వెనక్కి ఎదురు ఒక్కసారి బ్యానర్ చూడండి, రెండు వేల ఐదు వందలు కడితే కళ్యాణంలో కూర్చోవడానికి టికెట్ ఇస్తారంట. ఇంత దౌర్జన్యం.
కానీ రెండు వేల ఐదు వందలు కట్టినప్పుడు కూడా చాలా మంది కళ్యాణం అటెండ్ కాలేరు, చాలా మంది
రానివ్వలేరు, చుట్టూ తిప్పారు అందరినీ, చుట్టూ తిప్పి ఇటు అటు ట్రాఫిక్ అని చెప్పి చాలా ఇబ్బంది పెట్టారు.
రాలేదు. ఎందుకు వాళ్ళకి పైసా అవసరం,
మళ్ళీ రెండు ఇరవై కోట్లు ఇచ్చారు కదా, మరి రెండు వేల ఐదు వందల దర్శనానికి ఎందుకు ఎందుకు తీసుకుంటారు?
ఎందుకు తీసుకుంటున్నారు? అమ్మవారి దర్శనానికి మీకు ఎందుకు ఇవ్వాలి పైసలు?
ఓకే, కొనుక్కొచ్చారు, కూర్చోబెట్టారు అమ్మవారిని.
అమ్మవారు మీరు కొనుక్కొచ్చిండ్రా? పైసా పెట్టి సీఎం కొనుక్కొచ్చిండ్రా, పిఎం కొనుక్కొచ్చిండ్రా, మీరు కొనుక్కొచ్చిండ్రా? అమ్మవారు అసలు ఎట్లా పుట్టింది మీకు తెలుసా? తెలుసా? మీరు ఎందుకు పెడతారు ఈ బిల్లులు? రెండు వేలు దర్శనానికి ఎందుకు ఇవ్వాలి? కాలుగడిగట్టే బిల్లులు ఎందుకు ఇవ్వాలి? ఆ దర్శనం చేసుకుంటే స్పెషల్ టికెట్ ఎందుకు? మీకు సెక్యూరిటీ దానికి ఉపయోగించండి. ప్రతి ఒక్కరికి అమ్మవారి దర్శనం జరిగేటట్టు ఒక్కొక్క పబ్లిక్ గుడిసెలో ఉండి కారమన్నం వండుకునే వాళ్ళు కూడా కళ్యాణ్ నాడం ఇక్కడికి వస్తారు. వాళ్ళు మంచి చెడు ఆనందంతో వాళ్ళకి ఎన్నో బాధలు ఉంటాయి, ఆ తల్లిని దర్శనం చేసుకోవాలని వస్తారు. వాళ్ళకి మాత్రం ఎలాంటి సౌకర్యం, పబ్లిక్ ని మాత్రం దారుణంగా కొట్టారు. పబ్లిక్ ని కూడా అసలు చూడలేదు. ఇది మొత్తం కడ్తాల్ మైసిగండి కానీ, కొమర ఇది మన జగదాంబిక గుడి కానీ, ఈ గుడి కానీ మనీ ఎందుకు తీసుకుంటున్నారు? మీరు కాళ్ళు కడితే మీకు రెండు వేల ఐదు వందలు ఎందుకు ఇవ్వాలి? మరి మీరు కూర్చున్నందుకు మీరెంత ఇస్తున్నారు? మీరు సీఎం, పిఎం, ఎమ్మెల్యేలు, ఎంపీలు మీరెంత కడుతున్నారు గుడికి? చెప్పండి మాకు ఆన్సర్.
గవర్నమెంట్ మీద అని చెప్పి మీ ఇష్టరాజ్యమా? మా వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఎటువంటి ఇది లేదా?
రక్తం కారేటట్టు దెబ్బలు కదా, సో మీరు మీకు ఎట్లాంటి న్యాయం కావాలి?
మాకు ఎట్లా న్యాయం అంటే ఇంతవరకు మేము మార్నింగ్ నుంచి టీవీ నైన్, ఎన్టీవీ ఎన్నో మందికి ట్రై చేస్తున్నాము. ఈ మీడియా వాళ్ళు కూడా ఎందుకు మమ్మల్ని పట్టించుకోరు? ఎవడో ఒక అమ్మాయిని రేప్ చేసిండంటే దొంగ నా కొడుకుల్లారా పోయి తీస్తారా రికార్డింగ్. ఎవడో ఒక ఎక్కడో తెలియని న్యూస్ని బయట తెచ్చి పెడతారు. ఎందుకు? మీ ఛానల్ పాపులర్ కావాలి, మీ ఇవి పాపులర్. అరే స్వచ్ఛంగా బతకండి రా, మీ లేకపోతేనా మీ ఛానల్ కూడా పడిపోతాయి ఖచ్చితంగా. మీ ఛానల్ కూడా బరాబర్ పడిపోతాయి. మాకు నైట్ నుంచి ఇంత బాధ జరుగుతుంటే ఒక్క టీవీ నైన్ కానీ ఒక్క మీడియా కానీ ఇప్పటి వరకు రాలేదు. మీ ఛానల్ కూడా సర్వనాశం అయిపోతుంది. అర్థమైందా? మీరు పైకి రాకుండా అవుతారు ఆ శాప నుంచి. ఇప్పటి నుంచి ఒక ట్రాన్స్కి ఏమన్నా అయిందంటే ఖచ్చితంగా మీడియా ఉండాలి, ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాన్స్ అవ్వాలి, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మాకు ఒక స్పెషల్ మీట్ పెట్టాలి. జాతరలు వస్తున్నాయంటే శివశక్తుల అసోసియేషన్ పిలవాలి, పిలిచి ఇక్కడ ఏం జరుగుతుంది ఏం జరగంది మాకు కూడా చెప్పాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్క శివశక్తికి ఖచ్చితంగా చెప్పాలి. మాకు ఇవ్వండి అయ్యా, మాకు ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వండి, మేము ఎక్కడ పోయినా బతికేటట్టు, తిరుపతికి పోయినా ఎక్కడ పోయినా మాకు ప్రత్యేక దర్శనాలకు ఇవ్వండి మాకు గవర్నమెంట్.
మా శివశక్తులు ఒక్కరు కొట్లాడతలేరు కదా, పోతరాజు కూడా అయిపోతుంది. ఏం యాక్షన్ ఎందుకు తీసుకోలేదు?
తల్వార్ తల్వార్ శివ గారి విషయంలో ఏం జరిగింది నైట్?
నాకు క్లోజ్ అయ్యి ఆ సౌండ్ మళ్ళీ వాయిస్ రాదు.
ఇక్కడ వినండి మీరే.
ఇతనే మాట్లాడుతున్నాడు, వినండి, చూడండి. కల్వారి శివగారు మాట్లాడుతూ వినండి. ఆ సౌండ్ కూడా అర్థం కాదు.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేసి ఆపేసి, ఎందుకంటే ఆ సౌండ్కు మళ్ళీ డిస్టర్బెన్స్ వస్తుంది.
సరే మరి ఇంతసేపు అయింది కదా.